కనుగొనిను రాజా, దొరసాని నాకు ఈ ఊరి మట్టనామము పెట్టా. అమ్మ పాటతో చీర కట్టినది, దొరసాని నాకు కరువకు ఇక దొరికినదా. అమ్మ ఆధారము చీరపోసినది, దొరసాని నాకు ఆధారము కొలువుదీరినాదా. హర హర మహాదేవ శంభో శంకర. దొరసాని నాగమ్మ వచ్చేనమ్మ. ఆధారం చీర వచ్చినది, దొరసాని నాకు ఆధారం కొలువు తీరినదా. ఆహా. నాయన తలారి.
ఏయ్!
నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే మౌనము కలకల.
నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే మౌనము కలకల.
ఎందుకే ఏకాంత వేళ, ఎందుకే కానంది వేళ.
ఎందుకో వేళ, ఎందుకో కానంది వేళ.
ఆకాశవాణిలా ఊగింది కోయల.
ఆకాశవాణిలా ఊగింది కోయిల.
తక్కువ వాళ్ళు తక్కువ బుద్ధి అంట, ఎక్కువ బుద్ధి రాదంట.
అమ్మా.
ఏమి?
ఎవరమ్మా మీరు?
తలారి.
అమ్మా.
మరి ఊరు కూడా పట్టమది పెదరాయుడి భార్య పట్టపు దొరసానంటే నేనే. ఏమి?
దొరసాని నాగమ్మ అంటే నువ్వేనమ్మా?
అవురా.
అంటే రెడ్డి భార్య.
అవును.
రెడ్డి భార్య.
రెడ్డి భార్య.
ఎంత చక్కగా ఉన్నావమ్మా.
మాకేం తక్కువ?
కాదమ్మా.
ఏమి?
అదే వయసే, అదే పికప్పే. ఎంతమంది మనకి బిడ్డలు?
నాకు ఎనుక మంది ఏడు మంది కొడుకులైనా.
ఎనుక ముందు, ఎనుక ముందు ఏడు మంది కుమారులు.
అవును.
ఏడు మంది బిడ్డలు పుట్టినా చింత పిచ్చినట్లున్నావు మనం.
ఏమి? తక్కువ నా బట్ట. అదేరా, తక్కువ వాళ్ళు కూడేస్తే ఇట్లా ఉంటుంది సంసారం.
అయినా నీ కళ్ళని అనుకరిస్తుంటే ఈ ఊర్లో చాలా మంది రెడ్డారమ్మయ్య ఉంది
ఏమి? ఏమనిపిస్తుంది?
కానీ
ఒకనాడు మీ ఊరికి మీ ఇంటికి ఒక ఆయన వచ్చింది కదా.
ఏమి ఎవరు?
ఆయన ఆ ఊర్లో మంగళూరు ఆయన ఉన్నాడంటే.
లే, మేము రెడ్డి వారం కాపవారం కాబట్టి మా ఇంటికాడ 100 మంది వస్తారు, 100 మంది పోతుంటారు.
అదే మా రెడ్డికి గడ్డం తీసేకొచ్చిందంటే ఆ రోజు నిన్ను చూసినాడంట.
వచ్చినాడు. చూస్తే
ఏముందిరా రెడ్డి భార్య ఏం పుట్టు పుట్టినదిమ్మా అని ఆలోచన చేసుకున్నాడంట. ఆలోచన చేసి ఒకనాడైనా ఈ ఎమ్మకు మగిలిరేకు తెచ్చి కొప్పులు మూడుసలు అనుకున్నాడంట. మరి ఆ మగిలి రేకు ఎలా తెస్తాడమ్మా?
ఎలా తెస్తారు చెప్పు.
చెప్తాను మరి. పడుకున్నా రంగిరావే బంగారు బొమ్మరావే, అరే రంగిరావే బంగారు బొమ్మరావే.
రంగిరావే బంగారు బొమ్మరావే,
నీ నడకలోన ఉంది మహిమ, నడకలోన ఉంది మహిమ, నాకు ముందే తెలుసును రంగి రంగిరావే బంగారు బొమ్మరావే.
రంగిరావే బంగారు రంగిరావే బంగారు బొమ్మరావే.
ఏటి గడ్డలతో కానాది మగిలి ఆకులతో ఉంది. ఆహా, ఏటి గడ్డలతో కానాది మగిలి ఆకులతో ఉంది. మగిలి రేకుల పువ్వులు తెచ్చి, మగిలి రేకుల పువ్వులు తెచ్చి కొప్పులో నా మూర్ఛద రంగి రంగిరావే బంగారు బొమ్మరావే, రంగిరావే బంగారు బొమ్మరావే.
ఓహో
అరే సంపంగి సీరే కట్టి సిగలో పల్లాలు పెట్టి, ఆహా సంపంగి సీరే కట్టి సిగలో పల్లాలు పెట్టి, నా కోసము నడసి రావే, నా కోసము నడసి రావే, అందమైన రంగిని నీవు.
అయినా మగిలిరేకు తెచ్చి ఆ రొడ్డోరు బారు కీగలడా ఆయన?
ఏమి పెట్టేస్తారా?
అందుకు ఆయన మురిసిపోయినాడంట ఆటతోనే.
అట్లా కాకపోతే
మగలిరేకేమో తెచ్చుకున్నాడంట, ఈ లేక వాడిపై ఆయనే వాసన చూసుకుంటున్నాడంట.
తెచ్చుకొని అట్లేరా?
ఇప్పుడు కూడా మా ఇక్కడ సద్దిపత్రం కావాలని మా రెడ్డి పంపించాడమ్మా.
ఇక్కడ రెడ్డి గారు
ఎక్కడ రెడ్డి గారా? ఇదిగమ్మా చూడు, ఎంత చక్కగా ఉన్నాడమ్మా రెడ్డి, ఎంత బాగున్నాడమ్మా.
ఇక్కడ మా రెడ్డి గారన్నా? ఇక్కడ మా రెడ్డి గారేనా? ఏమండి,
భార్య
అయ్యా కొంపలు లేకపోండమ్మా, ఏంది కొంపలు ఉన్నాయి కదా.
ఏమిరా?
ఇది మా ఇల్లు ఎదవా?
మీంది ఇది సభ, వెనకల రూమ్ ఉందమ్మా, బెడ్రూమ్, అక్కడ పోండి.
ఏమండి,
భార్యమని ఏమిరా
నేను కూడా మనిషినేనమ్మా, నేను కూడా ఉప్పు కారం తింటున్నా, నా ఎదురుగానే పట్టిస్తా అట్లా.
నువ్వు పసిబిడ్డ ఇక్కడ ఉండకూడదు, వెళ్ళు వెళ్ళరే వెళ్ళు.
కరెక్ట్, పోతానమ్మా.
ఏమండి ఫ్రెండ్స్, దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమోలే,
భార్య
దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా.
అందమైన పదములకు వందనాలు తెతున్నాదా,
అందమైన పాదములకు వందనాలు చెప్తున్నాదా.
నన్ను పిలిచిన కారణము నాతోన తెలుపునాదా,
నన్ను పిలిచిన కారణము నాతో చెప్పునాదా.
దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమోలే.
దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా.
ఏమండి ప్రాణేశ్వర, మరి నీ బంగారు పదవులకు 10,000 వందనాలండి.
భార్య నీకు చల్లగా ఉంటుంది పైకి బాగుంది స్వామి.
మరి సభ నన్ను పిలిచావు కదా, మరి నన్ను పిలిచిన పని ఒకసారి నాతో తెలుపుతామండి.
అవును మరి అలా తెలుపుతున్నారు భార్య. ఆహా బాగా బంగారి కోమాలి భార్య దాని
నేను చెప్పిన మాటలు నీవు అలాగించలము.